Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో 4 రకాల కమ్మనైన రాయలసీమ స్టైల్లో పుల్లకూర రెసిపీస్ని చూద్దామండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ పుల్లకూర రెసిపీ వంకాయ పుల్లకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కర్రీకి నేను ఒక 6 వంకాయలు తీసుకున్నాను. లేత వంకాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి వంకాయలన్నిటినీ కూడాను. ఈ వంకాయలన్నీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. వంకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసామంటే వంకాయ ముక్కలు నల్లగా అయిపోకుండా ఫ్రెష్గా ఎన్ని గంటలైనా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. ఈ వంకాయల క్వాంటిటీకి ఒక 3 టమాటో తీసుకున్నాను. టమాటోలు కాస్త ఎక్కువ వేసుకుంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. టమాటోల్ని శుభ్రంగా కడిగేసుకొని టమాటోలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. 3 టమాటోల్ని కూడా ఇలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. 6 వంకాయల క్వాంటిటీకి నేను ఒక 12 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చిని తీసుకోవచ్చు. పచ్చిమిర్చిని కూడా రెండుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుందాం. ఒక 3 టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్ లేకుండా ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత చింతపండుని శుభ్రంగా కడిగేసి వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ని వేసేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి అలా చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చాలా త్వరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే లేత వంకాయలు తీసుకున్నాం కదా మనం కర్రీకి, చాలా త్వరగా ఉడికిపోతాయి. మెత్తగా ఉడికిపోయాయి మనకు. ఇప్పుడు ఫైనల్గా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. కొద్దిగా అలా మెదిపేసుకోవాలి. పప్పు గుత్తితో కొద్దిగా అలా మెదిపేసుకుందాం. ఈ కర్రీనంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి.
వంకాయ పుల్లగూరకి పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ను వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలను వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకుందాం. ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డను పొట్టు తీసేసి కొద్దిగా అలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే పుల్లగూర టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆపేసి పుల్లకూరలు కలిపేసుకుందాం. బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కమ్మనైన వంకాయ పుల్లకూర మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రైస్కి కానీ, రాగి సంగటికి కానీ, చపాతీ, రోటీ, పుల్కా ఇలా టిఫిన్స్కి కూడా చాలా చాలా బాగుంటుంది. మన రెండవ రకం పుల్లకూర బెండకాయ పుల్లకూర అనమాట. ఈ కర్రీ రాగి సంగటికి కానీ, జొన్న సంగటి, రైస్, రోటీ, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ పుల్లకూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. లేత బెండకాయలు తీసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెండకాయలని 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఒక 2 పెద్ద టమాటోల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకొని కొద్దిసేపు అలా వేయించుకుందాం. వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ అన్నమాట. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోల్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు టమాటో మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసేసుకొని కలిపేసుకుందాం. బెండకాయలలో ఉన్న జిగురంతా పోవాలండి, అప్పుడే బంక బంకగా లేకుండా కర్రీ బాగుంటుంది.
ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బెండకాయల్ని వేయించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించిన తర్వాత బెండకాయలు ఇలా పొడి పొడిగా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక 10 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత చింతపండును కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకుందాం. బెండకాయ పుల్లగూర కొంచెం కారంగా కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా కలిపేసుకొని మొత్తము ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాలా త్వరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే బెండకాయలను చాలాసేపు వేయించుకున్నాం కదా. చెక్ చేసుకోవాలి ఉడికాయా లేదా బెండకాయలు అన్నది. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి మనకు. ఒక 2 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసి ఇంకొక నిమిషం పాటు మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. బెండకాయ పుల్లగూర కొంచెం ఇలా లూజ్గానే ఉండాలండి, ఎందుకంటే రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా. దింపేసుకొని పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. కొంచెం గుజ్జు గుజ్జుగా ఇలా ఉంటుందన్నమాట బెండకాయ పుల్లగూర. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెండకాయ పుల్లగూరకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. మరో 4-5 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా దంచి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. ఈ పోపునంతా బాగా వేయించుకోవాలి. ఇలా పోపునంతా బాగా వేయించుకున్న తర్వాత బెండకాయ పుల్లగూరలో కలిపేసుకున్నామంటే రాయలసీమ స్పెషల్ బెండకాయ పుల్లగూర రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రాగి సంగటి, జొన్న సంగటి, రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. Simple and tasty recipe. మన మూడవ రకం పుల్లకూర తోటకూర పుల్లగూర అన్నమాట. సీజన్తో పని లేకుండా ప్రతి సీజన్లో దొరికే తోటకూరతో హెల్తీగా ఇలా పుల్లకూరను తయారు చేసుకున్నామంటే వైట్ రైస్ కానీ రాగి సంగటి, చపాతీ, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్స్ లేక కూడా చాలా బాగుంటుందండి. టేస్టీ తోటకూర పుల్లకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ 2 కట్టల తోటకూర తీసుకున్నాను. తోటకూరలో ముదురు కాడలను తీసేసి ఏమైనా గడ్డి లాంటివి ఉంటాయి కదా, అవన్నీ లేకుండా శుభ్రం చేసుకొని ఒక 3-4 సార్లు ఆకుకూరని నీట్గా కడిగేసుకొని లేత కాడలతో పాటు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం.
నేను తోటకూర పుల్లకూరని కుక్కర్లో కాకుండా ఇలా సపరేట్గా గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా చేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. మీకు ఇలా నచ్చకపోతే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకుందాం. మనము టమాటోలను కూడా యాడ్ చేస్తాం కాబట్టి చింతపండుని చూసి వేసుకోవాలి, మరీ పులుపు ఉంటే కూడా తినలేం కదండి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ అలా కలుపుకుంటూ వాటర్ ఏమైనా తక్కువ అయ్యాయా అన్నది చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఆకుకూర మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మెత్తగా తోటకూర, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కూడా మెత్తగా కుక్ అయిపోయాయి. మనం వేసిన ఒక గ్లాస్ వాటర్ కూడా సరిగ్గా సరిపోయింది. స్టవ్ ఆపేసి పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో కర్రీని తీసుకొని ఈ పుల్లకూరకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటెను పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు కూడా వేసేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ తోటకూర ఉడికించుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. అయినా సరే ఇంకో 4-5 వెల్లుల్లిపాయలని ఇలా వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. కర్రీ ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా కరివేపాకు వేసాం కదండి, అయినా సరే ఇంకొంచెం వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి కర్రీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన తోటకూర పుల్లకూర మనకు రెడీ అయిపోతుంది.
మన నాలుగవ రకం పుల్లకూర గోంగూర పుల్లకూర అన్నమాట. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వైట్ రైస్ కానీ రాగి సంగటికి కూడా సూపర్గా ఉంటుంది. వైట్ రైస్కి అయితే ఆమ్లెట్ లాంటివి సైడ్ డిష్ లాగా పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ గోంగూర పుల్లకూర కోసం ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఆకుల్ని సపరేట్గా తీసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చిని ఇలా తుంచేసి వేసేసుకోవాలి. నేను ఇక్కడ గోంగూర పుల్లకూరకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేస్తున్నానండి. మీరు కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా వేసేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి వేశాక బాగా వేగేంత వరకు వేయించేసుకుని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరను వేసేసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2 టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. టమాటోలు ఎక్కువేమీ అవసరం లేదండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, 2 టమాటోలు వేసుకుంటే సరిపోతుంది. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇలా పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకున్నామంటే గోంగూర పుల్లకూర మెదుపుకునేటప్పుడు పచ్చిమిర్చి మెత్తగా మెదిగిపోతాయన్నమాట. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకుందాం. జీలకర్ర మనం ఎండుమిర్చిలో వేయించుకున్నాం, పోపులో కూడా వేసుకోవాలి కదా, అందుకే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. గోంగూరలో కూడా వాటర్ ఉంటుంది కదండి, అందుకే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి వాటర్ ఏమైనా తక్కువ అయ్యాయా అన్నది చెక్ చేసుకుంటూ ఒకసారి బాగా కలిపేసుకొని గోంగూర టమాటో బాగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఈ లోపల ముందుగా వేయించుకున్న ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా వేసేసుకొని చిన్న మిక్సీ జార్లో మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, గోంగూర, టమాటో, ఉల్లిపాయలు అన్నీ కూడా మనకు చాలా బాగా మెత్తగా కుక్ అయిపోయాయి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్నంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. టమేటోలంతా బాగా మెదిగిపోయేలాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ పుల్లకూరకి పోపు లేకుండా కూడా ఇలాగే తినచ్చండి, బాగుంటుంది. కానీ నేను పోపు వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని పోపంతా బాగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి మెదిపి పెట్టుకున్న గోంగూర పుల్లగూరను వేసేసుకొని కలిపేసుకుందాం. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కమ్మనైన గోంగూర పుల్లగూర మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో గోంగూర పుల్లగూర వేసేసుకొని వడియాలు అప్పడాలతో తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆమ్లెట్ వేసేసుకొని కూడా తినచ్చు. రాగి సంగటికి కూడా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, రాయలసీమ స్టైల్లో 4 రకాల కమ్మనైన పుల్లకూర రెసిపీస్ని చూశాం కదా. ఈ పుల్లకూర రెసిపీస్ అన్నీ కూడా రోజుకొక రెసిపీని ప్రిపేర్ చేసుకుని మీరు టేస్ట్ చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.